జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వరాహి రూపం తీసుకుంటుంది. అందువలన ఈమె వరాహస్వామి యొక్క శ్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కనిపిస్తుంది. అనగా వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వసంపదలనిచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. వారాహి అమ్మవారు స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాస అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము ముసలము ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. ఉన్మంత వారాహి, బృహత్వారాహి, స్వప్నవారాహి, కిరాతవారాహి, శ్వేతవారాహి, ధూమ్రవారాహి, మహావారాహి, వార్తాళి వారాహి, దండిని వారాహి, ఆదివారాహిగా అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ వారాహిదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు నశిస్తాయి. శ్రీ వారాహిదేవిని మనసును తలచినంతనే వారి యొక్క శత్రువులు నిగ్రహింపబడతారు. తన భక్తులకు ఎనలేని శుభాలను కలిగించును. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉంటుంది. కోరిన ఫలములు శీఘ్రమే ప్రసాదించును. తన భక్తులకు విఘ్నములు ఆపదలు కలగకుండా ఎల్లవేళలయందు కాపాడును. శ్రీమాత్రే నమః.